మనకు ఇంపార్టెంట్ ఉంటుంది కదా. ఇప్పుడు గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ ఇచ్చింది, ఇన్స్టిట్యూషన్ చేయాలని చెప్పేసి మాకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చినప్పుడు మేము చేస్తున్నాము. సహకారం లేకపోతే మాకు కష్టమవుతుంది కదా. అంటే రోజు ఏమైనా మెనూ వేస్తారా?
రోజంతా చేస్తున్నా ఇప్పుడు కొండపోయింది కదా సార్.
ఎంతమందికి అమ్మా?
మస్తు మంది వస్తారు సార్. ఈ పాలకూర పప్పు వండిన.
కాదమ్మా, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు మీ దాంట్లో?
మా ఇంట్లో మాకు వంద దాకా ఉంటారు, మస్తు వస్తారు.
ఈ కొత్త బియ్యమా?
కొత్త బియ్యం అమ్ముతాం, కొద్దిగా మెత్తగా అవుతుంది, మంచిగా అవుతుంది అన్న.
కొత్తగా వచ్చింది. పాలు ఎంత పోస్తారు? ఇప్పుడు దాంతో రెండా?
రెండు దాంతో
అంటే టూ హండ్రెడ్ ఎంఎల్
ఒక్కొక్క
తీసుకుపోయారు ఇవాళ ఎవరన్నా? రాసుకుర్రా?
రాసుకునేటోళ్ళు
రాసుకున్నాడు ఏం లేదా? ఇప్పుడు మరి ఎట్లా తెలుస్తుందమ్మా ఎవరు తీసుకుపోయారు అనేది?
ఎక్కడ
ఎంతగానో స్టాక్ ఉన్నాయి, ఎవరికి ఇస్తుర్రు, ఎంతమందికి ఇస్తుర్రు, తీసుకుపోతున్నారా లేదా?
తీసుకుపోతున్నారు.
ఇంట్లోకే వాడుకుంటున్నారా చాలా చాయ్కి? గుడ్లు పిల్లలకి ఎంత? పిల్లలకి ఇస్తారా గుడ్లు? రోజు ఇస్తారా?
పిల్లలకైతే నేను రోజు
ఇస్తారా? ఎన్ని ఒక్కొక్కటి ఇస్తారా? పెట్టిర్రు ఇయ్యాల?
ఒక్కొక్కటి
పెట్టిరా ఇయ్యాల?
పెట్టుడే.
ఈరోజు ఇవాళ పెట్టిరా?
ఇగో ఈ ముస్లిం ఎట్లా అంటారే పిల్లలు, ఈ మనం ఉడకబెడతాం కదా, ఈ పొద్దున తినబెడతాం కదా, ఈ పిల్లలు ఏం చెప్తారు, ఈ గుడ్డు ఇచ్చిండ్రంటే నాకు ఇయ్యలేరంటే వాళ్ళు మా పిల్లలకు గుడ్డు ఇయ్యలేరంటే ఇచ్చి పంపుతున్నా సార్. ఇదేనా ఇది ఈయన పెట్టినా పెడితే పిల్లలకి తినబెడతలేరట అంటని చెప్తున్నారు.
ఈయన్ని పెట్టాలి కదమ్మా, ఇంటికి కాదు కదా. అమ్మా, మీరు ఈయనే తినబెట్టాలి గుడ్డు.
అది అక్కడ పెట్టిన
మీరు ఇప్పుడు మీరు కథలు చెప్తున్నాను ఎందుకు అనుకోని ఉడకబెట్టినావు ఇవి ఎంతమంది ఉన్నారు?
గ గర్భ
ఎన్ని ఉడకబెట్టినావు నువ్వు? తొమ్మిది ఉన్నాయి.
ఇరవై ఇరవై ఉడకబెట్టిన కొండవలేరా సార్ అన్నము కొండవేరు ఇత్తి
మరి తొమ్మిదే ఉన్నాయి. తీసుకపోయారా? మీ రిజిస్టర్ లేవు అసలు. क्या बना रहा? अंडा दे रहे? अंडा घर को दे रहे, इधर ही खाते? घर पे खाते? घर पे कौन खाते? हम तु, तुम ही खाते?
हमारे भाई भी है।
भाई भी हाँ, उन्होंने भी एक देते, दोनों की देते।
సప్పు
हम्म इधर ही खाते, घर को लगा, घर को लेके जाते, घर को लेके जाते।
రోజు
दूध వీళ్ళకి ఇయ్యరా పిల్లలకు పాలు?
వాళ్ళు చెప్తలేరు కదా వాళ్ళకి గర్భిణీలు
వాళ్ళకి ఇస్తారు, గర్భిణులకు ఇస్తారు, బాలింతలకు బాలింతలకు. ఎంతమంది ఉన్నారమ్మా బాలింతలు? ఎంతమంది ఉన్నారు?
బాగాలేంత ఉండరు అసలు. అరవై డెబ్బై మంది దాకా.
కాదమ్మా, ఇప్పుడు ఉండొచ్చా అంటే థర్టీ ఫోర్ మెంబర్స్. పిల్లలమ్మా ఎంత? One not three. TA ఇప్పుడు వన్ నాట్ త్రీ మెంబర్స్కి వస్తుందా మీకు టీహెచ్ఆర్? మీదే పెద్దది నాకు తెలిసి, మరి ఇంతవరకు నేను వెళ్ళిన దాంట్లో.
ఆ. మరి ఇప్పుడు వన్ నాట్ త్రీ మెంబర్స్కి నాకు పది మంది కూడా ఎనిమిది మంది కూడా లేరు ఈడ. ఆ. ఆ. పిల్లలు ఓకే. మరి ఇప్పుడు నువ్వు టీహెచ్ఆర్
నా భరోసా అమ్మ.
అవును, అంటే మీకు ఒకటే మా టీహెచ్ఆర్ మొత్తం నూట మూడు మందికి వస్తుంది. అంటే గర్భిణులు, బాలింతలు, పిల్లలు అందరు కలిపి అందరు కలిపి నూట మూడు మందికి వస్తుంది. ఉమ్, ఉమ్. ఆ, ఆ, ఓకే ఓకే ఓకే. మరి మిగతా వాళ్ళు ఎక్కడ ఉంటారు మా పిల్లలు? నేను అనేది అది రారు. అవును అవును, అదే నేను అనేది సెవెన్ మంత్స్ నుంచి ఉండే పిల్లలు అయితే వాళ్ళకి ఇస్తారు, ఇంటికి ఇచ్చేస్తారు. ఎంతవరకు ఇస్తారు? ట్వంటీ మంత్సా, twenty eight twenty four మంత్సా, థర్టీ మంత్సా? త్రీ ఇయర్స్ వరకు ఇంటికే పంపిస్తారు. త్రీ ఇయర్స్ ఏవో వాళ్ళు ఇంటికి వస్తారు, అంతే కదా. సో త్రీ ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళు, థర్టీ సిక్స్ మంత్స్ ఉన్న వాళ్ళు అందరికీ ఇంటికి పంపించేస్తారు. ఏదో ఇచ్చారా ఈరోజు రేషన్? వాళ్ళు ఇంటికి వెళ్ళి మీకు తెలుసా, మీకు ఒక గర్భిణికి ఇస్తావు నువ్వు, ఒక బాలింతకి ఇస్తావు, ఇంట్లో అతను మామూలు తాగుతారు తెలుసా నీకు ఆ విషయం? ఈమె తాగుతారు అనుకుంటున్నావా? ఆ, మరి ఇక- ఇక- ఇక్కడ ఇయ్యాలమ్మా, వాళ్ళ కోసం ఇది పెట్టింది. మీరు ఇక్కడికి వచ్చి తీసుకోమని దానికోసం కదా. ఒక్కటమ్మా, ఇప్పుడు వచ్చేది గర్భిణులకు, బాలింతలకు, వాళ్ళు హెల్తీగా ఉండాలని ఇచ్చేది, వాళ్ళ తీసుకొని ఎవరో తి- తినాలని కాదు. అది మీరు చూడండి, గుడ్డు కూడా ఇక్కడనే పెట్టండి, ఆ పాలు కూడా ఇక్కడనే ఇవ్వండి, తాగి పోమని చెప్పండి వాళ్ళు వస్తే. ఈరోజు పెర్కిట్లో మనకు ఇరవై వార్డులో గల అంగన్వాడీ కేంద్రాన్ని విజిట్ చేయడం అనేది జరిగింది. ఆ, గత కొన్ని రోజుల నుంచి మీ అందరికీ కూడా తెలుసు, government institutions, schools, residential schools, anganwadi centers visit చేయమని చెప్పేసి గౌరవ జిల్లా కలెక్టర్ గారు, గౌరవ జిల్లా అడిషనల్ కలెక్టర్ గారి సూచనలు ఆ, మేరకు మనము ఈరోజు ఇక్కడ ఉన్న అంగన్వాడీ కేంద్రాన్ని విజిట్ చేయడం అనేది జరిగింది. ఇక్కడ పిల్లలు ఎంతమంది వస్తున్నారు మనకు త్రీ ఇయర్స్ ఎబో వాళ్ళు, అలాగే త్రీ ఇయర్స్ బిలో వాళ్ళు అంటే seven months above, three years below వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అదేవిధంగా గర్భిణీలు, బాలింతలు ఎంతమంది ఉన్నారు అనేది కూడా అడిగి తెలుసుకోవడం జరిగింది. ఇక్కడ స్థానికంగా ఉన్న టీచర్ గారు ఈరోజు సెలవు పెట్టారని చెప్పేసి ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి తను అందుబాటులో లేరు. సో ఇక్కడ ఉన్న ఆయమ్మని అడిగి ఈ వివరాలు అనేది తీసుకోవడం జరిగింది. అదేవిధంగా పిల్లల్ని అందరినీ కూడా తక్కువ మంది ఉన్నారు, మొత్తం మంది వచ్చే విధంగా చర్యలు తీసుకోమని చెప్పేసి కూడా ఆ, ఆయమ్మ గారికి చెప్పేసి ఫోన్లో అంగన్వాడీ టీచర్ కూడా చెప్పడం జరిగింది. తనని కూడా ఇప్పుడు రమ్మని చెప్పేసి వాళ్ళ సూపర్వైజర్ గారికి అలాగే సిడిపిఓ గారికి ఇద్దరికి కూడా నేను ఫోన్లో ఇంటిమేషన్ ఇచ్చాను. ప్రతిరోజు కూడా అందుబాటులో ఉండాలి, ఖచ్చితంగా టైమింగ్స్లో వాళ్ళ అంద- అందుబాటులో ఉండే విధంగా చూసుకోమని చెప్పేసి వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. పిల్లలకు ఇచ్చే రేషన్ కూడా చక్కగా సక్రమంగా ఇక్కడనే ఇవ్వాలని చెప్పేసి కూడా చెప్పాము. ఎవరైతే కొంతమంది ఇంటికి తీసుకెళ్తున్నారని చెప్పి చెప్పారో, ఇంటికి వెళ్ళినప్పుడు అది మిస్యూజ్ అనేది జరుగుతుంది కాబట్టి ఆ విధంగా కాకుండా ఇక్కడనే గర్భిణులైనా సరే, బాలింతలైనా సరే, పిల్లలకైనా సరే రేషన్ అనేది ఇక్కడనే ఇస్తే వాళ్ళు కంప్లీట్గా యూటిలైజ్ చేసుకొని అప్పుడే గవర్నమెంట్ ఏదైతే ఉద్దేశంతో ఇచ్చిందో ఆ ఉద్దేశం నెరవేరే అవకాశం ఉంటుందని కూడా వాళ్ళకు వివరించడం జరిగింది. ఆ ప్రకారము తీసుకుంటామని కూడా వాళ్ళు అంగన్వాడీ టీచర్ గారు చెప్పడం జరిగింది. సో మిగతా అంగన్వాడీ సెంటర్లో కూడా నేను ఈరోజు పరిశీలిస్తాను. అలాగే మిగతా ఇన్స్టిట్యూషన్స్ కూడా ప్రభుత్వ ఆదేశాల ప్రకారం విజిట్ చేయడం జరుగుతుంది. ఎక్కడ ఎలాంటి ల్యాప్సెస్ అనేది లేకుండా గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము అవి ఏదైనా ఉన్నా కూడా సరిదిద్దుకొని మళ్ళీ పిల్లలకు అయినా సరే, బాలింతలకైనా సరే, విద్యార్థులకైనా సరే మంచి ఆహారం అందించే విధంగా తీసుకోవడం అనేది ప్రభుత్వ ఉద్దేశం. ఆ ఉద్దేశాన్ని నెరవేర్చే విధంగా, ఆ లక్ష్యాన్ని నెరవేర్చే విధంగా మేము కూడా ప్రయత్నం చేస్తాం.